శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 8వ రోజు అష్టమి, గోపాష్టమి. ఈరోజు గోపూజ సలుపుట శ్రేష్టము మరియు గోదానమొసంగుట విశేష ఫలితమునొసంగును. 8వ అధ్యాయము హరినామ మహత్యము. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు కార్తీక మాసము గురించి వివరించిన తరువాత ధర్మాత్ముడైన జనక మహారాజునకు ఒక సందేహం కలిగి, బ్రహ్మనందన మహామహితాత్మ, నాకొక గొప్ప అనుమానం కలిగినది. ఈ సందేహము తీర్చమనియు ప్రార్థిస్తున్నాను. మీ దయ వలన సూక్ష్మాతి ధర్మాల లక్షణములను ఎన్నో తెలుసుకోగలిగాను. పాపాలు చేయటంలోని ఆసక్తి కలిగి వర్ణ శంకరానికి కూడి ఆచారహీనుడైన దురాత్ములు పాపులు చేసే పాపాలు వేదశాస్త్రములలోని విధించబడిన ప్రాయశ్చిత్తాదుల వలన తొలగిపోతున్నాయి అని చెప్పారు కదా. చెడ్డబుద్ధి కలవాళ్ళు మహాపాపాలు చేస్తూ అసలు పుణ్యం చేయకుండా ఏ విధంగా విష్ణు సాయుధ్యం పొందుతారో బోధపడటం లేదు స్వామి. ప్రాయశ్చిత్తము కూడా లేని వేరు వేరు తెగలకు చెందిన గొప్ప పాపాలు అనేకం చేసి కూడా విష్ణుపదం ఏ విధంగా పొందగలుగుతారు? మహాపాపాలు చేసి దైవవశం వలన చేసిన ఒక్క పుణ్యం మూలంగా ఏ విధంగా విష్ణుపదం కలుగుతుంది? తానున్న ఇంటికి ఎప్పుడైనాను నిప్పు పెట్టమని ఎవరైనా చెప్తాడా? మండుచున్న అగ్నిని పిడికెడు నీళ్లతోని ఆర్పడం సాధ్యమా? ఏ విధముగా అల్ప పుణ్య కార్యముల వలన మహాపాపాలు పోతాయి? నదీ ప్రవాహంలోని కొట్టుకుని పోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారముతోని గట్టెక్కడము సాధ్యమవుతుందా? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది గురుదేవ. వినేవారికి ఇంపుగా ఉండే ఈ మంచి విషయాన్ని నాకు వివరించమనియు కోరుకుంటున్నాను. కార్తీక మాఘ వైశాఖ మాసములలోని చేయవలసిన ధర్మ సూక్ష్మాలు నాకు దయతో బోధించారు. ఎక్కువ పాపాలు తక్కువ పుణ్యం వలన జయము పొందుతాయనియు తమరు నాకు వచ్చిన సంశయాన్ని వివరించండి అని జనక మహారాజు కోరారు. వశిష్ఠుల వారు జనకుని కోరిక మన్నించి సంతోషముతోని హరినామ మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. మహారాజా, మంచి సందేహము కలిగింది. నేను కూడా వేదశాస్త్ర పురాణాలన్నింటినీ అమూలాగ్రము విమర్శనా దృష్టితోని పరికించాను. లెక్కకు మించిన సూక్ష్మధర్మాలెన్నో వాటిలోని కనిపించాయి. వాటిని వివరిస్తాను. ఈ విషయములోని నీకు ఎటువంటి సందేహము అవసరము లేదు. నాయన, శాస్త్రాలలోని రజోగుణానికి సత్వగుణానికి సంబంధించిన అనేక ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. ఆ గుణాల స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి. సత్యగుణాన్ని ఆధారంగా చేసుకున్న ధర్మము సూక్ష్మధర్మము అనబడుతుంది.
మరికొన్ని కర్మము, తపస్సు అనేవాని రూపాలైన ప్రాయశ్చిత్తాలు. ఇవి రజోగుణాన్వితాలై ఉండడం వలన పునర్జన్మకు హేతువులవుతాయి. వీటిని రాజసాలు అందురు. కొన్ని ధర్మాలు ఫలితాన్ని ఇస్తే ఇస్తాయి, లేకపోతే లేదు. అటువంటి ఫలరహితమైన ధర్మాన్ని తామసము అని అందురు. కనుక ఇట్టి తామస ధర్మం ఆచరణయోగ్యము కాదు. అందువల్లనే సూక్ష్మమైన సాత్విక ధర్మాల్ని చెప్పాను. కాలబలం వలన కొంచెము ధర్మం కూడా ఎక్కువ ఫలితం ఇస్తుంది. యోగ్యం కాని దేశకాలాలలోని అయోగ్యుడికి ఇచ్చిన దానము విధిరహితంగా మంత్రం లేనిదై ఉంటుంది. అది తామస ధర్మం అవుతుంది. దేశకాల పరిజ్ఞానములోని చేసే ధర్మంలోని దుర్లభాలైన సౌఖ్యాలు కలుగుతాయి. కాబట్టి జ్ఞానముతో గాని అజ్ఞానముతో గాని దేశకాలాన్ని బట్టి దైవానుకూలం వలన చేస్తే పుణ్యము తరగని ఫలితం ఇస్తుంది. కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలోని గురువింద గింజంత పరిమాణం గల నిప్పు పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపటిలోనే బూడిద అయిపోతుంది. ఇంటిలోని చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటి వెడలిపోతుంది. చేపలు పట్టేవాళ్ళు బురద నీటి గుంటల్లోని దిగి తరువాత మంచినీటి స్నానం చేయగానే ఆ బురద ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఆ విధంగా దేశకాల పాత్రల్ని తెలుసుకుని చేసిన ధర్మం కొద్దిగా అయినా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. విష్ణునామ సంకీర్తనం వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తనం చేయాలి. ఆ విధంగా చేయటం వలన వెదురు పొద నిప్పురవ్వకు బూడిద అయ్యే విధంగా అన్ని పాపాలు బూడిదవుతాయి. దీనికొక కథ ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలోని కన్యాకుబ్జ దేశంలోని బహుశత్రుడనే పేరు గల బ్రాహ్మణుడు ఉండేవాడు. సత్యవ్రతాన్ని పాలించే ఆ బ్రాహ్మణునికి పతివ్రత అయిన ధర్మపత్ని అనే పేరు గల ఆమె సహధర్మచారిణి అయ్యింది. ఆ దంపతులకు లేకలేక కాలం మీరిన తదుపరి ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిళుడు అని పేరు పెట్టారు. పూర్వకర్మ ప్రారబ్ధం వలన దాసీ లోలుడై ఒక దాసీదారిని పెండ్లి చేసుకున్నాడు. వాడా విధముగా పతితుడై తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఆ వేరొక చోట రోజులు గడుపుతున్నాడు. కులంలోని వెలివేయటం వలన మొండిగా తయారై సిగ్గు విడిచి ఆ దాసీతో కలిసి మాలవాలలో కలిసిపోయాడు. తక్కువ జాతి స్త్రీ స్నేహం వలన మధుమాంసాహారములపై ఆసక్తి పెంచుకున్నాడు. వాడు పశుపక్షి మృగాలను వేటాడుతూ వాటి మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటున్నాడు. దుష్ట మృగములతోని కూడిన ఒక అడవిలోని దాసీదానితోని కూడి తిరుగుచుండెను. ఒకనాడు ఆ దాసి మద్ది చెట్టు మీద ఉన్న తేనె పట్టును చూచి దానికోసం చెట్టు ఎక్కి కాలు జారి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ అజామిళుడు తన ప్రియురాలి మరణానికెంతో బాధపడి తన ఇంటికి చేరుకున్నాడు. రూప యవ్వనములతోని నిండి ఉన్న దాసీదానికి పుట్టిన తన కూతురునే మోహించి ఆమెతో విహరించడము మొదలుపెట్టాడు. దానికి అనేక మంది పిల్లలు కలిగారు. కానీ వాళ్ళంతా అల్పాయుష్కులై చనిపోయారు. కానీ చివరివాడు బ్రతికాడు. తన బంధువులంతా చెప్పటం వలన అజామిళుడు వానికి నారాయణుడు అని పేరు పెట్టి ప్రాణప్రదముగా చూచుకుంటున్నాడు. అతడు వేటకు వెళ్ళినా, ఇంటిలో ఉన్నా, మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్నా ఎట్టి సమయంలోనైనను తన కొడుకును ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఉండలేడు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకున్నాడు. కొంతకాలానికి అజామిళునకు చివరి కాలము వచ్చింది. యమభటులు అతని ప్రాణాలు తీసుకుని పోవటానికి వచ్చారు. వాళ్ళు ఎర్ర మీసాలు కలిగి ఆయుధములు పట్టుకుని చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళను చూచి అజామిళుడు ఎంతో భయపడ్డాడు. తనకు ఉన్న కుమారుణ్ణి, నాయనా నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారురా చూచావా అని గట్టిగా అరిచాడు. మరణవేదన పడుతూ దూరంగా ఆటలాడుకుంటున్న తన కొడుకుని ఉద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండడం వలన ఆ హరినామ సంకీర్తనం విని రామ యమదూతలు ముందుకు రావటానికి సాహసించలేకపోయినారు. ఇంతలో మహా తేజో సమన్వితుడైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి యమభటులను చూచి, ఇతడు మా అధీనుడు, వీనిని ముట్టుకునే అర్హత మీకు లేదు అని చెప్పారు. ఆ విష్ణు భక్తులంతా పట్టు వస్త్రాలు ధరించియున్నారు. నాలుగు చేతులు, చేతులలోని శంఖ చక్రాయుధాలు కలిగి ఉన్నారు. వారి శిరస్సు మీద ఉన్న కిరీటాలు చాలా మెరిసిపోతున్నాయి. వారిని చూచి యమభటులు, అయ్యా మీరెవ్వరు? ఉపదేవతల, కిన్నెరల, సిద్ధచారణుల అని అడిగారు.
విష్ణుదూతలు వాళ్లకు సమాధానం చెప్పకుండా అజామిళుని విమానం మీద ఎక్కించుకుని బయలుదేరారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 8వ అధ్యాయము సంపూర్ణము.